కృపగల తండ్రి, ప్రేమగల నాయనా, నీ అపారమైన కనికరాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలము వాక్యం వింటున్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నానయ్యా. దయచేసి కనికరాన్ని చూపెట్టండి. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభ. మీ నమ్మకాన్ని నా తండ్రి నాయన మేము వర్ణించలేము స్వామి. మీరు కూడా దేశంలో నమ్మకస్తుల కొరకు కనిపెడుతున్నారు. మీ వద్ద నివాసం చేయించుకోవటానికి చాలామంది మా ప్రభ, చాలామంది నమ్మకస్తులుగా ఉంటూ మీ వద్ద నివసిస్తున్నారయ్యా. దయచేసి మీరు కనికరించండి. నీ కృప మీ బిడ్డల మీద ఉంచి నడిపించండి స్వామి. తండ్రి, దేశమంతా కూడా మా ప్రభ నమ్మకస్తులుగా బ్రతుకుటకు కృప దయచేయండి. శత్రువైన సాతానుడి యొక్క కుతంత్రాలను లయపరచండి. మీ కార్యాలు జరిగించండి. మీరు అద్భుతాలు ఆశ్చర్యాలు చేయండి స్వామి. తండ్రి, ప్రతి వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కుటుంబంలో కూడా ప్రతి బిడ్డని ప్రభ మీరు దర్శించి మీరు ఆకడ కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. ఏ ఒక్కరూ విడిచిపెట్టబడకూడదు స్వామి. ప్రతి ఒక్కరూ మీ కృపలో భద్రపరచబడి బలపరచబడాలి. నీ వాక్యం ప్రతి వారిని కూడా సంధించి నాయన వాక్యము చేత మీ బిడ్డలు స్థిరపడటకు సహాయం చేయి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 16వ తారీఖు 2024 శనివారం. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనం. ఇశ్రాయేలు రాజు తన వస్త్రములు చింపుకొనిన సంగతి దైవజనుడైన ఎలీషాకు వినబడినప్పుడు అతడు, నీ వస్త్రములు నీవెందుకు చింపుకొంటివి? ఇశ్రాయేలీయులలో ప్రవక్త ఒకడున్నాడని అతనికి తెలియబడునట్లు అతని నా యొద్దకు రానిమ్ము అని రాజునకు వర్తమానము చేశాను. ప్రియులారా, గమనించాలి. రాజు తన వస్త్రాల్ని చింపుకున్న సమాచారము ప్రవక్త అయిన ఎలీషాకు తెలిసాది. ఎలీషాకు తెలిసిన తరువాత ప్రవక్త అంటున్నాడు, రాజెందుకు వస్త్రాలు చింపుకోవాలి? ఆ సిరియా నుండి వచ్చేటటువంటి ఆయనను నా దగ్గరకు పంపమని చెప్పి అంటున్నాడు.
ఇజ్రాయేలీలలో ప్రవక్త ఉన్నాడని, ఇజ్రాయేలీలలో ప్రవక్త ఉన్నాడని అని తెలియబడునట్లు, అతనికి తెలియబడునట్లు అంటున్నాడు. దైవ జనాంగమా గమనించాలి. నయమాను భార్యకు పరిచర్య చేస్తున్నటువంటి ఆమె ఈ రోజున కావాల్సింది, లోకంలో ఎన్నో సవాళ్లు క్రైస్తవులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ దేశం హిందూ దేశమని, మనమంతా హిందువులము అని, మీరు క్రైస్తవులైతే అమెరికాకి వెళ్ళిపోండి, మీరు ముస్లింలు అయితే పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇలాగా ఏదో మాట్లాడుతూ ఉన్నారు. పాపం అది వారి అమాయకత్వం. ఎందుకంటే ఆ అమెరికాలో కూడా హిందువులు ఉన్నారనే సంగతి వీళ్ళకి తెలీదు. అక్కడ వాళ్ళు, అమెరికా వాళ్ళు ఎంత మంచిగా వాళ్ళను ట్రీట్ చేస్తున్నారు, హిందువులని కించపరచలేదు కదా. హిందువులు వారి దేవుని ఆరాధించటానికి మందిరాలకు స్థలాలు ఇచ్చారు, మందిరాలు కట్టుకున్నారు. సిక్కులకు మందిరాలు ఉన్నాయి, హిందువులకు మందిరాలు ఉన్నాయి. ఎన్నో రామ దేవాలయాలు, అయ్యప్ప దేవాలయాలు ఎన్నో కట్టుకున్నారు. మరి వాళ్ళు ఈ దేశస్థులు మాట్లాడినట్టుగా అమెరికా దేశస్థులు మాట్లాడలేదు కదా. నన్ను అడిగితే ఈ దేశస్థులకు మెచ్యూరిటీ లేదు, అంటే ఆధ్యాత్మికమైన మెచ్యూరిటీ, పరిపక్వత లేదు. ఇంకా వీళ్ళల్లో ద్వేషము తప్ప ఇంకా వేరే ప్రేమ లేదు. చాలామంది అంటూ ఉంటారు, బ్రిటిష్ వారు దోచుకెళ్ళారు దోచుకెళ్ళారని. ఏం దోచుకెళ్ళారు? ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు దోచుకున్న దానికంటే ఎక్కువ దోచుకుపోయారా? వచ్చిన ప్రతి నాయకుడు కూడా కోట్లకు కోట్లు, కోట్లకు కోట్లు దోచేసుకుంటున్నారు కదా. వీరికంటే వారు ఎక్కువ దోచుకుపోయారా? ఆ రోజు వారు దోచుకుపోయారనేది తెలుసు. వారు దోచుకున్న దానికి తగిన పనులు వాళ్ళు చేశారు. ఎన్నో కట్టడాలు కట్టారు, ఎన్నో బ్రిడ్జీలు వేశారు, ఎన్నో రైళ్ళు ట్రాక్స్ వేశారు, ఎన్నెన్నో చేశారు. దయచేసి గమనించాలి, మీరేం చేశారు?
రోడ్లు లేవు ఎప్పటికీ, వాళ్ళు వేసిన రైళ్లు తప్ప మరొక రైల్ ట్రాక్స్ లేవు. దయచేసి గమనించాల్సింది, పరిపక్వత కలిగి మాట్లాడండి, అది బాగా ఉంటుంది. చూడండి, సిరియా దేశం నుండి వస్తున్నటువంటి నయమాను గూర్చి రాజు వినతి పత్రాన్ని పంపించాడు. What a wonderful culture he has. ఎంత మంచి నాగరికత ఉంది. కానుకలు కూడా పంపించాడు. మా ఓటికి బాగు చేయండి, మా వాడు సైన్యాధిపతి, వానికి రోగం కుదరాలి అని రాజు దగ్గరికి కబురు పంపించాడు. రాజుకు పరిపక్వత లేక తన బట్టలు చింపుకున్నాడు. ఇతడు కలహానికి దారితీస్తున్నాడు అని చెప్పి తాను బట్టలు చింపుకున్నాడు. చూడండి, సిరియా రాజు యొక్క పరిపక్వత, ఇజ్రాయేలు రాజు యొక్క పరిపక్వత. ఇతడేమో నా మీద కలహం కొరకి పని చేశాడంటున్నాడు. అయితే బట్టలు చింపుకున్నాడు. ఈ సమాచారం ప్రవక్త ఎలీషా గారికి తెలిసాది. ఎలీషా గారు అంటున్నారు, మీరెందుకు బట్టలు చింపుకోవాలి? ఇజ్రాయేలీయులలో ప్రవక్త ఒకడున్నాడని తెలియదా? దయచేసి గమనించాలి, ఈరోజు కావాల్సింది రాజులు, రాజ్యాధినేతలు, ప్రభువులు, పరిపాలకులు, అధికారులు, వీళ్ళందరికంటే దేశంలో ఎక్కువగా కావాల్సింది ప్రవక్తలు కావాలి. ప్రవక్తలంటే వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించేటటువంటి సేవకులు కావాలి. ఎంతోమంది కాపరులు ఉన్నారు, ఎంతోమంది సువార్థికులు ఉన్నారు, ఎన్నో రకాలైన బోధలు చేస్తూ, ఎన్నో మీటింగ్లు, గొప్ప గొప్ప మీటింగ్లు పెడుతూ, గొప్ప గొప్ప భవనాలు కడుతూ, ఆడిటోరియంలు, స్టేడియంలు కట్టి, మా మందిరం వాళ్ళ మందిరం కంటే పెద్దది, మా మందిరానికి వచ్చే జనం వారి దగ్గరకు వచ్చే కంటే ఎక్కువ జనం వచ్చేస్తున్నారు అని అంటారు. వచ్చిన జనాన్ని మీరు ఏం చేస్తున్నారు చెప్పండి? వచ్చిన జనానికి మీరు తెలుసు, కానీ మీకు ఒక్కడ తెలియదు. పాపము అంటే సంబంధం లేని సంఘం మీదంతా కూడాను. విశ్వాసికి లేక కాపరికి సంబంధాలు లేవు. నువ్వేదో చెప్తున్నావు, వాళ్ళు ఏదో వింటున్నారు, దేనికో వారు ఆకర్షితులైపోయారు. కనీసం నీ పాటకేమో, మీ వాయిద్యాలకేమో, లేకపోతే మీరు చెప్పే చాకచక్యపు మాటలకేమో, లేక లాలనా మాటలు, లేక పిట్టకథలు, ఇలాంటి వాటికి ఆకర్షితులై వస్తున్నారేమో.
నిజంగా దేవుని వాక్యం కొరకు తృష్ణగొని వచ్చే బిడ్డలు ఎంతమంది ఉన్నారో మీరే ఆలోచించండి. ప్రవక్తలు కావాలి. ఎంతోమంది సేవకులు ఉంటున్నారు, ఉండడం తప్పని నేను చెప్పను. వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పే దైవ సేవకులు ఈ రోజున కావాలి. మన భారతదేశానికి అది అవసరం. అప్పుడే ప్రతి వ్యక్తిలో కూడా ఆ మానసికంగా ఆధ్యాత్మికమైన పరిపక్వత పెరుగుతూ ఉంటుంది. దేవుని యొక్క వాక్యం నిజంగా ప్రజలకు అందని కారణాన మనుషులలో ఆధ్యాత్మికమైన పరిపక్వత పూర్తిగా నశిస్తూ ఉంది. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుడు మనలను ప్రేమించి ఆ కృపామయుడైన దేవుడు మనకు ఈ చక్కటి వాక్కును ప్రసాదించాడు. వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డకు నా మనవి, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించే దైవ సేవకులు ఎవరైనా ఉంటే వాళ్ళను గౌరవించండి, వాళ్ళను సపోర్ట్ చేయండి, దయచేసి వారి కొరకు ప్రార్థించండి. రెండవది, వాక్యానికి భిన్నంగా లేకపోతే వాక్యం సరైన రీతిగా చెప్పని వాళ్ళ కొరకు కూడా ప్రార్థించండి. వారు కూడా మంచిగా వాక్యము బోధించేటట్లు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. ఎందుకంటే అంటున్నాడు ప్రవక్త ఏమనో తెలుసా, ఇజ్రాయేలీయులలో ప్రవక్త లేడని మీరు అనుకుంటున్నారా? రాజున్నాడు. రాజు నయమానుకున్న కుష్టుని బాగు చేయలేడు కదా. బాగా గమనించాలి. అయితే ప్రవక్త అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రియమైనటువంటి వార్లారా, కుష్టు అనేది పాపానికి సాదృశ్యమైన కార్యం. యాజకుడు పూర్వపు దినాలలో మన పితరుల కాలంలో కుష్టు వ్యాధి ఉందని, కుష్టు వ్యాధి నయమైందని రుజువు చేయాల్సింది యాజకుడే. ఆ వ్యక్తి శరీరమును పరిశీలన చేసి కుష్టు పొడము ఆ వ్యక్తిని విడిచిపెట్టి వెళ్ళిపోయాదని చెప్పి రుజువు చేశాక ఆ వ్యక్తి ఇంకా సమాజంలో ఒక వ్యక్తిగా సంచారం చేయొచ్చు. కుష్టు ఉంది అని తెలిస్తే ఆ వ్యక్తిని సమాజంలోకి రానివ్వరు. ఆ రీతిగా ఈ రోజున పరమ యాజకుడైన యేసు ప్రభుల వారు నిన్ను పరీక్ష చేసి పరిశీలన చేసి నీలో పాపమనే కుష్టు ఆ పొడముందేమో అది ఆయన చెప్పాలి. నీ జీవితంలో అది పోవాలి. నీవు పరిశుద్ధపరచబడినట్లుగా రుజువు కావాలి.
అతడు సిరియా నుండి వచ్చినా లేకపోతే మరొక దగ్గర నుండి వచ్చిన దేవుని సేవకులు వారికి ఉన్న కుష్టును బాగు చేసేటట్టుగా ఉండాలి. చాలామంది ఈ రోజున సేవకులు కుష్టు గురించి ఆలోచించడం లేదు. ప్రభు చిత్తమైతే రేపు ఇంకో కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయనుగాక. ఆమెన్. నేను 8వ వచనాన్నే చెప్తూ ఉన్నాను.